కార్తీక మాసం వచ్చిందంటే చాలు మా మమ్మీ పెళ్లికి ముందు ఎంత లేపినా లేకని నేను ఇప్పుడు అదే కార్తీక మాసంలో ఎవరు లేపకుండానే లేస్తున్నాను. పెళ్ళయ్యాక నాలా మారిన వాళ్ళు చాలా మంది ఉంటారనుకోండి. అందులోనే ఎర్లీ మార్నింగ్ 4కి లెగిసి ఆ టైంలో వర్క్ చేసుకుని, అదేంటో తెలియదు కానీ ఆ దేవుడి మీద ఇష్టంతో ఆటోమేటిక్ అన్ని అలా జరిగిపోతాయి అంతే. కోడి ఎక్కడికి వస్తుందా అని చెప్పేసి దాన్ని కూనివ్వకుండా ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేచిపోయాను. అయినా సరే హౌస్ క్లీన్ చేసి నేను రెడీ అయ్యేసరికి తెల్లవారిపోయింది ఆటోమేటిక్ గానీ. రేపు నుంచి 3కి లేద్దామని ఫిక్స్ అయిపోయాను. ముందుగా అయితే చక్కగా రెడీ అయిపోయి ఇంట్లో దీపారాధన చేసుకుని దేవుడిని చక్కగా కోరికలన్నీ కోరేసుకున్నాను. అప్పటికి ఇదిగోండి ఈ రేంజ్ లో ఎర్లీ మార్నింగ్ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ అండ్ తులసి పూజ చేసుకుని తులసీదేవి దగ్గర, గంగాదేవి దగ్గర దీపం అయితే పెట్టేశాను. అలానే మా పక్కనే టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మారేడు చెట్టు, రావి చెట్టు, జమ్మి చెట్టు దగ్గర పూజ అయితే చేసేసాను. తొలి రోజు వెలిగించుకున్న వాళ్ళకి చాలా ముఖ్యమైన విషయం, సాయంత్రం కూడా ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గులు పెట్టి గుమ్మానికి ఇరువైపులా దీపం పెట్టుకుంటే చాలా మంచిదంటండి. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలనుకుంటే ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేయండి.